acp Umamaheswararao ఇంట్లో సోదాలు నిర్వహించారు పోలీసులు. భారీగా డబ్బు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్లో జరుగుతున్న ఏసీబీ సోదాల్లో కీలక మలుపు తిరిగింది. సీసీఎస్లో పనిచేస్తున్న acp umamaheshwar rao ఇంట్లో సోదాలు చేస్తుండగా కీలక డాక్యుమెంట్స్, నలభై లక్షల రూపాయలు, బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కాగా ఉమామహేశ్వరరావు విచారణకు సహకరించడం లేదని తెలుస్తుంది. ఎస్పీ గోనె సందీప్ రావుకి చెందిన డాక్యుమెంట్లు లభ్యమైనట్లు సమాచారం. పలు కీలక డాక్యుమెంట్లను ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. ఏసీపీ ఉమామహేశ్వరరావును అరెస్టు చేశామని, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఉమామహేశ్వరరావుని అరెస్టు చేశామని తెలిపారు. ఏసీపీ ఉమామహేశ్వరరావుపై అభియోగాలు వచ్చాయని, పదిహేడు ప్రాపర్టీలను గుర్తించామని, ఐదు ఘట్కేసర్ ప్లాట్స్ ను గుర్తించామన్నారు. ముప్పై ఎనిమిది లక్షల నగదును సీజ్ చేశామని, అరవై తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇప్పటి వరకు మార్కెట్ విలువ ప్రకారం మూడు కోట్ల సొత్తును స్వాధీనం చేసుకున్నామని, బహిరంగ మార్కెట్లో దీని విలువ రెట్టింపులో ఉంటుందన్నారు. రెండు లాకర్లను గుర్తించామని, షామీర్పేటలో ఒక విల్లా గుర్తించామని, ఉమామహేశ్వరరావును కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు పోలీసులు.
ప్రాపర్టీస్ ఈయన వేరియస్ ప్లేసెస్ లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది. అందులో ఒక ఫైవ్ ప్రాపర్టీస్ ఘట్కేసర్ ఏరియాలో ఉన్నాయి, కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ఒక సెవెన్ ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర ఆ చోడవరంలో కొన్నట్టుగా తెలుస్తోంది. సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ ఫోర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. షామీర్పేటలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, మేడ్చల్ మల్కాజ్గిరి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా తీసుకున్నాము. డాక్యుమెంట్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్ లో వాటిలో చూడగా thirty seven lakhs fifty thousand అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది. గోల్డ్ కూడా సుమారు various times sixty tolas gold అది కూడా సీజ్ చేయడం జరిగింది. లాకర్లు కొన్ని దొరికాయి, అరౌండ్ టూ లాకర్స్ దొరికాయి. ఆ అక్రమాస్తులు దాంట్లో movable immovable properties value around three and half crores, three crores forty six lakhs అన్నట్టు త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ కి అట్లాగా document value, actual registered value అది వస్తుంది. ఇంకా ఫర్దర్ వేరే కొన్ని ఈయన చేసిన కేసెస్లో కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి. సో ఆ అభియోగాల్ని కూడా తదుపరి దర్యాప్తులో మేము కొనసాగిస్తాము. పోలీస్ కస్టడీ తీసుకుని ఆ కేసెస్లో ఏమైనా జరిగాయా, ఇర్రెగ్యులారిటీస్ అయ్యి అందులో కూడా ఏమైనా మనీ తీసుకోవడం జరిగిందా అవి అన్నది.